సురంగల్ గ్రామంలో పట్టాలపై అక్రమ కబ్జాలు, గ్రామస్తుల ఫిర్యాదు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం సురంగల్ గ్రామంలో 1997-98లో పేదలకు ఇళ్ల కోసం అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చిన 400 పట్టాలు ఇప్పటికీ అధికార రికార్డులో ఉన్నప్పటికీ స్థానిక రాజకీయ నేతలు వాటిపై అక్రమ కబ్జాలు కొనసాగిస్తున్నారు. అసలు 100 గజాలు ఉన్న స్థలాలను 60 గజాలుగా కుదిస్తూ పట్టాలు లేని వారితో కలిసి కబ్జా చేసి అమ్ముతున్న ఘటన వెలుగులోకి వచ్చింది. నిజమైన పట్టాదారులను బెదిరించి వారి హక్కులను దెబ్బతీస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఎంఆర్ఓ, కమిషనర్ విన్నవించగా అలాంటి అక్రమ కబ్జాదారులపై తక్షణం చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, పట్టాలు లేని వారిని ప్రోత్సహించి స్థలాలను దొంగిలిస్తున్న వారిని గుర్తించి కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సమస్యను నిర్లక్ష్యం చేయకుండా పట్టాదారుల రక్షణకు తగిన అధికార చర్యలు తీసుకోవాలని NK24 TV ప్రతినిధి నరసింహ చేస్తున్న స్టోరీ ఇది.
మా రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం 42 సర్వే నంబర్లో గల భూమిని ప్రభుత్వం అప్పట్లో ఒకసారి 1997-98 సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రభుత్వంలో మనకు దళితులకు కానీ గ్రామాల్లో కొంచెం 300 నుంచి 400 మందికి ఒక 60 గజాల నుంచి 100 గజాల స్థలము ఇండ్ల కేటాయింపుల కోసం కేటాయించిన ప్రభుత్వము ఈరోజు దౌర్జన్యంగా అధికారులు మరియు వార్డు మెంబర్లు ఇక్కడ ఉన్న లోక స్థానిక నాయకులు పట్టాలు ఉన్న వారికి ప్లాట్లు ఇవ్వకుండా పట్టాలు లేని వారు కబ్జాలు చేసుకొని ఇక్కడ కనిపిస్తుంది మనకు. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్. ఆల్రెడీ వీళ్ళందరికీ ప్రస్తుతానికి ఇక్కడ పట్టాలు ఉండి ఫలానా ఇంకో జాగాలో 100-200 గజాల స్థలము ఇచ్చిన అక్కడ జాగాలు అమ్ముకొని మళ్ళీ ఇక్కడ ఈ పట్టాలు ఇవి అన్నీ మన కబ్జా చేసి అమ్ముకోవడానికి చూస్తున్నారు. దీనిపై మొయినాబాద్ ఎంఆర్ఓ గారు తగిన చర్యలు వెంబడి తీసుకొని మరియు కమిషనర్ గారు కూడా ఈ 42 సర్వే నంబర్లో పట్టా కాగితాలు క్లియర్గా చెక్ చేసి వాళ్ళకు పట్ట కాగితాలు ఉన్నాయా లేవా, లేకుంటే డిమాలైజ్ చేసి ఉన్నవారికి పట్టాలు ఉన్నవారికి బతకనికే పోయినందుకు వాళ్ళు 20 ఏళ్ళు పోయారు బతకనికే అంటే ఈరోజు ఒక ఎమ్మెల్యే కానీ ఒక స్థానిక ఎంపీలు కానీ మనము గెలిచాక స్థానికంగా ఉండాలంటే ఒక ప్రదేశంలో పోయి బతుకుతాము. అంటే మన పుట్టకూటి కోసం బతకడానికి వెళ్ళిన వాళ్ళు కూలి కోసం వెళ్ళిన వాళ్ళకు ఇక్కడ జాగా లేదని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళకున్న ఈ కాగితాలు పట్టాలు అని చెప్పి ఇది వాళ్ళ భూమి, వాళ్ళకు 100 గజాల జాగా అని చెప్పి పంచుతామని చెప్పి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తారు. కొంతమంది అమ్ముకున్నారు. అమ్ముకున్న ఎవిడెన్స్తో సహా నా దగ్గర పేపర్లు ఉన్నాయి. ఇగో ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ మనము ప్రీకాస్ట్ చేసినాము. ఇక్కడ ఈ ప్రీకాస్ట్ చేసినాము. ఇక్కడ ఈ రెండు ఈ లైన్ అంతా పట్టాలు ప్రభుత్వం అప్పుడు ఇచ్చిన పట్టాలే, అప్పటి స్థలాలే వీళ్ళు కట్టుకున్నారు. ఇగో ఇక్కడ కబ్జాదారులు దీన్ని కూడా దారి బందేసి ఈ సంస్థకు మొత్తం దారి బందేసి అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్న కబ్జాదారులు పై ఎంబడే చర్యలు మన రాయనారు సారీ మొయినాబాద్ ఎంఆర్ఓ గారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి మరి గ్రామ మాజీ సర్పంచ్ పెద్దలు దీనిపై చర్యలు తీసుకోవాలి. ఇది గవర్నమెంట్ ప్రభుత్వ భూమి కాదు, పేదలకు ఇచ్చిన ఇండ్ల పట్టాల భూమి అయినప్పటికీ కూడా మమ్మల్ని ఎవరు ఏది అనుకోలే, మేము కబ్జాలు చేసి దౌర్జన్యం చేసి అమ్ముకుంటాము అంటే చూసి ఊకోదు. NK24 news ద్వారా ఈ ఇండ్ల స్థలాలు పట్టాలుండి లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మనం ఖచ్చితంగా ఈ NK24 TV news ద్వారా మేము వాళ్ళకు ఎవరికైతే పట్ట కాగితాలు ఉన్నాయో వాళ్ళకు మేము పట్టాలు ఎంఆర్ఓ గారితో, స్థానిక ఎంఆర్ఓ గారితో మాట్లాడి మరియు ఆర్డీఓ గారితో మాట్లాడి వాళ్ళకు మేము ఇప్పిస్తాము. మన దగ్గర ఇక్కడనే ఒక స్థానిక నాయకుడు ఉన్నాడు. ఆయనకు ఇప్పటికీ ఇప్పుడు ఒక 200 గజాలు, 300 గజాలు, 400 గజాలు ఉన్న తీసుకున్నారు. కానీ పట్ట మీద ఉన్నాయి 60 గజాల స్థలమే. అయినా కానీ అందరూ ఊరు అంతా ఏకమై 100 100 గజాలు తీసుకుంటే ఒక్కొక్క వార్డు నెంబర్కి 2 ప్లాట్లు అంట, మరి పెద్దలకు 400 గజాలంట, లేనోనికి ప్లాటే లేదంట. సర్టిఫికేట్ ఉన్నా అని ఊర్లో లేకుంటే ఊరే మనిషే లేడు అన్నట్టుగా, భూమి మీద చచ్చిపోయింది అన్నట్టుగా ఇక్కడ ప్రజలు మాట్లాడుతారు. స్థానికంగా మన ఎంఆర్ఓ గారు దీనిపై వెంబడే స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి 42లో ఉన్న సర్వే నంబర్లో ఇది దౌర్జన్యంగా ఎవరైతే కబ్జాదారులు కబ్జాలు చేసిర్రో వాళ్ళపై వెంబడే క్రిమినల్ కేసు పెట్టి, ల్యాండ్ మాఫియా కేసు వెంబడే పెట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని NK24 news ద్వారా నేను మన ఎంఆర్ఓ గారిని కోరుతున్నాను. ఇక్కడ మన స్థానిక ఒక నాయకుడు ఉన్నాడు. ఆయనకు 2 సంవత్సరాల నుంచి ఇక్కడ తిరుగుతున్నా అని రావట్లేదంట. ఒక్కసారి ఆ స్థానిక అతని ద్వారా మాటల ద్వారా ఒకసారి మనం విందాము.
చెప్పండి, మీది ఇక్కడ ఏం జరిగింది చెప్పండి.
సార్ నమస్కారం సార్. మాకు ఏంటంటే ఈ ఒక 3-4 సంవత్సరాల నుంచి సార్ మాకు ఈ ఊళ్ళో ఉన్నాం, జర బతుకు తెరువు అని కేతిరెడ్డిపల్లె పోయి ఉన్నాం సార్. నెమ్మలిగారి సత్యమ్మ సర్టిఫికేటు, కుమార్ నెమ్మలిగారి కుమారు భార్య రాములమ్మ సార్. మాకు చాలా ఇబ్బంది అయింది. ఇంతకుముందు కూడా ఎంఆర్ఓ వాళ్ళు, తహసీల్దార్ దగ్గరకు ఇంతకుముందు ఉన్న వాళ్ళు సాయం చేస్తామన్నారు. ఇంతకుముందు పాండు సార్ గారు కూడా వారు వచ్చి సరే మీకు చేస్తాము, మీకు ఉన్నాయి కదా సర్టిఫికెట్లు అన్నారు. ఒక్కొక్కరికి రెండు రెండు మూడు మూడు ఇచ్చారు సార్. మాకు ఒక్కొక్కరికి ఒకటి ఉంటే సార్ మాకు మేము అదే అని సర్పంచ్ని, మాజీ సర్పంచ్ని కూడా కోరడం జరిగింది. ఊరు పెద్దలను కూడా గౌరవించి మాట్లాడినాము. ఎంఆర్ఓ గారికి కూడా మాట్లాడినాము సార్. మాకు ఇస్తామని చెప్పి ఒక్కొక్కరికి ఇచ్చారు. ఇంకా ఇంకా స్థలం ఉన్నది సార్, మళ్ళీ ఇంకా ఎంత సాఫ్ చేస్తారు మాకు ఇప్పుడు అప్పుడు అని చెప్పి ఇంకా ఏది న్యాయం లేదు సార్ మాకు. ఇది సార్ మాకు.
అయితే ఇక్కడ స్థానికంగా ఉన్న అతనికి ప్రభుత్వం వారు స్థానికంగా ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి నాకు చూపు కదా. ఇప్పుడు స్థానికంగా మనం మాట్లాడిన అతని పేరు ఏసయ్య. అతని ఇల్లు కూడా మన గవర్నమెంటే డిమాలిష్ చేసింది. అతను కట్టుకోవడానికి ఇల్లు లేక ఇక్కడ ఇల్లు పాడుపడ్డదని చెప్పి గవర్నమెంట్ అప్పట్లో ఒక 2000 కేసీఆర్ ప్రభుత్వంలో పడిపోతున్న ఇండ్లు గులగొట్టాలని చెప్పి సమాచారం ఇచ్చినందుకు గవర్నమెంటే జేసీబీ పెట్టి గులగొట్టింది. కాబట్టి ఇప్పుడు స్థానికంగా వారికి ఒక 2 పట్టాలు అప్పట్లో ఇచ్చిర్రు. ఊర్లో ఇల్లు జాగా ఉంది కట్టుకోవడానికి. ప్రభుత్వం వారు ఇందిరమ్మ ఇండ్లు కాదు, ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయలేరు, ఉన్న పట్ట కాగితానికి కూడా ఒక ప్లాట్ ఇవ్వలేరు అని చెప్పి అతను ఆవేదన చెందుతున్నాడు. గత 2 ఏళ్ళుగా ఎంఆర్ఓ గారితో మాట్లాడినా అని ఆర్ఐ పాండు వారు ఇదంతా సర్వే చేసారు. దీన్ని సర్వే చేసేటప్పుడు ఇక్కడ నేనే సాక్ష్యము దగ్గర నేనే ఉన్నా, సర్వే చేయించిన ఆర్ఐ తోటి అప్పుడు అందరికీ ఇస్తామని చెప్పి నా ముంగల్నే హామీ ఇచ్చిండు అప్పుడు ఉన్న ఆర్ఐ కానీ పద్మజ ఎంఆర్ఓ మేడం కానీ. అయితే ఇవి అప్పుడు చూపించిన దానికి ఇప్పుడు దారి లేకుండా కూడా మరీ ఇంత ఘోరంగా ఇగో రాళ్ళు పెట్టి కబ్జాలు చేసి అమ్ముకోవడానికి చూస్తుర్రు. దీనిపై ఎంబడే మన మొయినాబాద్ ఎంఆర్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మా NK24 news ద్వారా మేము కోరుతున్నాము.